ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
విద్యారంగాన్ని భ్రష్టు పట్టించి ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లిదండ్రులు, మధ్యతరగతి పేదవాళ్ళు ధైర్యంగా పిల్లల్ని చదివిస్తారు, చదివించుకుంటున్నారంటే డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డిప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్ పథకం తప్ప ఇంకోటి కాదన్న సంగతి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం. అది మీకు కూడా తెలుసు. మీకు ఇష్టంలే, పేద ప్రజలు చదువుకోవడం ఇష్టంలే, మీ మీద డిపెండ్ అయి ఉండాలి. ఒకనొక సందర్భంలో మీరే మాట్లాడారు ఆఖరికి ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలని మీకు బాగా గుర్తుకుంటే, బహుశా మీరు ఎమ్మెల్యేలు ఏదో మొన్న ఆ కల్చరల్ ప్రోగ్రాం పెట్టారు, అందులో మీ వాళ్ళే ఒక స్కిట్ వేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా మీకు సంబంధించినవే అని వాళ్ళు చెప్పారు, నేను చూశాను. అంటే ప్రభుత్వ రంగంలో స్కూళ్ళను పట్టించుకోరు, అట్లాగే ప్రైవేట్ రంగంలో వస్తే ప్రైవేట్ రంగంలో ఎట్లా పెరుగుతుంది, వాళ్ళు ఏం ఫీజులు లేకుండా ఏం పనిచేయరు వాళ్ళు. ప్రభుత్వం చెల్లించకుండా ఉండే డబ్బుల్ని తల్లిదండ్రులు అప్పు చేసో సప్పు చేసో లేకపోతే తల తాకట్టు పెట్టో తెచ్చి కట్టాల్సిందే. అంటే ఎగ్జామ్ రాయనీరు, అంటే సర్టిఫికెట్లు ఇయ్యరు, హాల్ టికెట్ ఇయ్యరు. ఎందుకంటే మీకు తెలియదులేండి, మీరు బహుశా మీ పిల్లలు ఎవరు కూడా ఆఖరికి ఇటువంటి పరిస్థితుల్లో ఉండరు కాబట్టి మీకు తెలియదు. సింగపూర్, లావోస్, దావోస్ ఇవి తప్ప మీకు తెలిసింది ఇంకోటి ఏం తెలిసే అవకాశం కూడా లేదు ఇక్కడ. మరి మీ ఫీజు రియంబర్స్మెంట్ ఏమైంది? ఇంకా దుర్మార్గం. మీరు దాదాపు 2,200 కోట్ల రూపాయలు వసతి దీవెనకి, జగనన్న వసతి దీవెనకి అంటే హాస్టల్ ఫీజులు కట్టాలి. తినే తిండికి కూడా మీరు డబ్బులు కట్టలే. దయాదాక్షిణ్యాల మీద బతకాలి విద్యార్థులు, లేదంటే హాస్టల్ మానేయాలి, లేకపోతే అమ్మ నాన్న ఎక్కడైనా ఏదో విధంగా ఏదో రూపేనా డబ్బులు తెచ్చి కట్టాలి. అసలు నేను ఏమాత్రం బాధపడడం లేదు మీ గురించి మాట్లాడడానికి. Your government is a anti poor government, anti middle class government. మీరు మాటి మాటికి చెప్పే ఒక కార్పొరేట్ సెక్టర్కి మీరు ప్రతినిధులు కాదు. ఈ రోజున వాళ్ళ తరఫున పనిచేస్తా ఉన్నారని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను బాధపడడం లేదు. ఎట్లా చదువుకుంటారు పిల్లగాళ్ళు? చెప్పుకుంటుంటారే చంద్రబాబు నాయుడు గారు, మీరు నేను IT నా వల్లనే. చంద్రబాబు నాయుడు గారు, why you are doing all these things? ఎందుకు ఇట్లా మీరు చేస్తారు? ఎలక్షన్లలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే 15,000, 15,000, 15,000, నేను 15,000, నేను 15,000. చెక్కుల మీద సంతకాలు పెట్టినట్లు మీరు గ్యారంటీ కార్డులపై సంతకాలు పెట్టి మరీ ఇచ్చారు. ఈ సంవత్సరం 30 లక్షల మందికి ఎగ్గొట్టారు మీరు. మీరు బడ్జెట్లోనే తగినంత డబ్బులు పెట్టకనప్పుడే మేము ఆలోచించాం ఇదేదో చేస్తున్నా అని చెప్పేసి.
కొందరికి 8,000, 14,000, లేకుంటే 9,000 అట్లా పడతా ఉంటాయి. ఇదిగో ఇక్కడ ప్రియమైన నల్లి గారికి మీ వాటా, ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటా 9,000 రూపాయలు మీ అకౌంట్లో వేసినాం, మిగతావి కేంద్ర ప్రభుత్వం త్వరలో జమ చేస్తుందంట. ఆ మాట అభివృద్ధి చెప్పలే నువ్వు. కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది అంటే ఇవన్నీ కూడా అఫిషియల్ డాక్యుమెంట్లు పంపిస్తారు వాళ్ళు. ఇదిగో తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో 10,900, మిగతా అమౌంట్ త్వరలో కేంద్ర ప్రభుత్వం ఇస్తే జత చేస్తుంది. అట్లాగే జ్యోతి అనే అమ్మగారికి 8,800 రూపాయలు మీ అకౌంట్లో పడింది, మిగతాది కేంద్ర ప్రభుత్వం వాటా త్వరలో జమ చేయబడుతుంది. ఏంది ఇది? అటు చెప్పావా చంద్రబాబు నాయుడు గారు? 15,000 రూపాయలు అచ్చంగా వేస్తామని చెప్పారు. 2,000 రూపాయలు కట్ చేసి ఆ రోజున స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకుంటా ఉంటే పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మీరు. ఆఖరికి రెండు చేతులు పైకెత్తి, కిందికెత్తి, పక్కకెత్తి. ఇప్పుడు 2,000 రూపాయలు మీరు కట్ చేసి అదే పని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని మీరు చేస్తారు. That is good for the schools అని చెప్పి అనుకోవడం వలన what is this? So మీరు ఏ మాట చెప్పినా సరే అప్పటికయ్యేది మాట్లాడి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని మాట్లాడి తప్పించుకొని పోతారు. ఇప్పుడు కొత్త కొత్త విషయం ఏంటంటే తప్పించుకొని సింగపూర్ పోతా ఉన్నారు, అంతే ఆఖరికి ఇటు సింగపూర్ పోతా ఉన్నారు. బాబు గారు, ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని కులాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సమాన ఉద్యోగాలు చేసుకుంటారంటే అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్ పథకం, దాన్ని కొనసాగించిన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన తప్ప ఇంకోటి కాదన్న సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం. మీకు ప్రజలు బాగుపడితే మీకు ఇష్టంలే, వాళ్ళు సొంత కాళ్ళపైన ఉంటే మీకు ఇష్టంలే, కేవలం మీరు మాత్రమే బాగుండాలి. బడుగు బలహీన వర్గాలు, దళితులు, మైనారిటీలు, అన్ని కులాల్లో పేదలు చదువుకొని పైకి వెళ్తే మీకు ఇష్టంలే, కేవలం మీరు మాత్రమే బాగుండాలనే విషయాన్ని స్పష్టంగా చెప్తారు మీరు. ఈ రోజుకి మీరు మాతో పోటీ పడండి జగన్మోహన్ రెడ్డి గారితో, అప్పుడప్పుడు పాపం ప్రయత్నం చేయండి కొన్ని విషయాల్లో. మైకుల్లో మీటింగుల్లో మాట్లాడడం కాదు, 5 లక్షల మందితో యోగా ఇటువంటి మాటలు కాదు. రండి సంక్షేమ రంగంలో మీరు అప్పులు పెట్టారు. మీకు అంకి చెప్పిన బాబు గారు 18,663 కోట్లు, 18,663 కోట్లు 44 లక్షల రూపాయలు హయ్యర్ ఎడ్యుకేషన్లో, ఫ్రీ కంఫర్టబుల్ హైయర్ ఎడ్యుకేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మీరు కనీసం పిల్లగాళ్ళు తిండి తినడానికి అవసరమైన డబ్బుల్ని కూడా ఇవ్వడం లేదు మీరు.
పేద మధ్యతరగతి పిల్లల్ని ఎవరి దయా దాక్షిణ్యానికో లేకపోతే ఆకలికి వదిలేస్తా ఉన్నారు మీరు. నేనేం ప్రైవేట్ కాలేజీల తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడడంలే. మీరు మాట్లాడినప్పుడు ఈ నెల బహుశా జూలై 10వ తారీఖున ఇస్తాం డబ్బులని చెప్పినట్లు గుర్తు. డబ్బు లేకుండా మీరు విద్యాశాఖ మంత్రి సింగపూర్ పోతా ఉన్నారు. సింగపూర్లో టెక్నో పార్కులు పోతారట, రోడ్ షోలకు పోతారట, అనేక మంది పెట్టుబడిదారులతో మాట్లాడుతూనే ఉన్నారు కదా. అట్లా మాట్లాడి మాట్లాడి ఒక మంత్రి ఇప్పటికే ఈశ్వరన్ పరమేశ్వరను ఈశ్వరన్ అనుకుంటా, ఈశ్వరన్ ఆయన already something, I think if my memory is good, is in the jail. అసలు ఎందుకు మీరు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారంటే, but because you're not think about the poor man and middle class. You're always thinking that much your higher standard, అంత పై పైన అంతా మీరు చూసుకుంటారు, కింద చూసుకోరు మీరు. అట్లాగే అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు కూడా మీరు కొన్ని విషయాలు ఆలోచించాలా, బుర్ర పెట్టి ఆలోచించాలి. ఆఖరికి ఏదో అక్కడ ఏదో మిగులుతుందనో లేకుండా 4 రూపాయలు వస్తాయనో కాదు మనం ఆలోచించాల్సింది కొన్ని విషయాల్లో. అయా మీరు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ పైన హైయర్ ఎడ్యుకేషన్ ఒక జీవో ఇష్యూ చేసింది. అందుకే బుర్ర పెట్టి ఆలోచించి ఆ జీవో ఇష్యూ చేయని అడుగుతా ఉన్నా నేను. వరుసగా 4 సంవత్సరాలు చదవకపోతే ఆయన నాన్ లోకల్ అవుతాడంటే ఇక్కడ ఏదో పిల్లల్ని మంచిగా చదివించుకుందామని అట్లా మెడ్రాస్కో బెంగళూరుకో లేక హైదరాబాద్కో పంపించుకుంటే వాళ్ళు 2 ఏళ్ళు ఇంటర్మీడియట్ చదివితే అక్కడ ఇక్కడ నాన్ లోకల్. వాళ్ళ అమ్మా నాయన 10 ఏళ్ళు ఇక్కడే ఉన్నా నిరూపించుకుంటే లోకల్. కానీ 15% నాన్ లోకల్లో మాత్రం సీట్ ఇస్తామని చెప్తున్నాం. అక్కడ కూడా ఫీ రియంబర్స్మెంట్ ఎగరగొట్టే విధంగానే ప్లాన్ చేశారు బాబు గారు. మీరు ఏమైనా ఇది ఆలోచన ఉండి చేసే పని ఇది? చదువుకుందామని చదివించుకుందామని పక్క రాష్ట్రాలకు పోతే ఒక సంవత్సరం మధ్యలో బ్రేక్ అయినా సరే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉండబోయే వాళ్ళు వాళ్ళు నాన్ లోకల్ అయిపోతారు. ఏం ఆలోచించారో, ఏ విధంగా మీ ఆలోచన ధోరణి ఉంటుందో మాకైతే అర్థం కావడంలే. నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, 9 నుంచి ఇంటర్ దాకా ఒకే ప్రాంతం చదవాలంటే ఇంటర్ చాలామంది బయట కోచింగ్లు ఉంటాయని అట్లా ఇట్లా బయటకు వెళ్తారు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా నేను. అట్లా నేను అడిగే మాట ఒక్కటే, ఇప్పటికైనా సరే ఇక్కడ పుట్టిన బిడ్డలకు వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటే వాళ్ళకి లోకల్గానే వాళ్ళకి పరిగణించాల్సిన అవసరం ఉంది. డబ్బులు మిగిలించుకుందామని ఫీజులు ఎగ్గొట్టే ప్రయత్నం, ఆ 15%లో కూడా సీట్లు వస్తే డబ్బులు కట్టంది వాళ్ళు అడ్మిషన్ ఇవ్వడంలే, ఏమి దృష్టికి రాదా? What is this? జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, this is a brainless government అని.
ఆలోచించరా మీరు? ఇక్కడే ఒకటో క్లాస్ నుంచి పెరిగి 10th వరకు వండుకొని వాడు ఇంటర్మీడియట్ బయటికి పోయేస్తే వాడు నాన్ లోకల్. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఇక్కడే పెరిగింటాడు. ఇతను కూడా ఇక్కడే ఉంటాడు. పిల్లోడు రేపు పొద్దున చదువుకున్న తర్వాతనో పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉంటాడు. వాడి పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు. They are non locals. Then how you are the local? I want know that.